Hello friends, నేను మీ MANI SIR, LIFE SPOKEN ENGLISH. మీరంటే నాకు ఇష్టం. ఈ ఇష్టాన్ని మీరు ఎలా చెప్తారు? లైక్ అని చెప్తారు. మీరంటే నాకు బాగా ఇష్టం. ఇక్కడ మనం లవ్ అని చెప్పొచ్చు, కానీ ప్రేమ అనే మీనింగ్ వస్తుంది చాలామందికి. ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే I love you అంటారు. ఇప్పుడు అభిమానం అన్నాం అన్నప్పుడు మన ఎఫెక్షన్ అంటాం. మనం కామన్గా ఇష్టాన్ని వ్యక్తపరచడానికి యూస్ చేసే వర్డ్స్ అన్నమాట, లైక్, లవ్ are affection. కానీ మనం ఇప్పుడు సినిమా చూస్తున్నాం, ఈ టైంలో నీకు ఏదో పని కూడా ఉంది. ఇప్పుడు ఆ సినిమా వదిలి నువ్వు వెళ్ళలేకపోతున్నావు అంటే దాని మీనింగ్ ఆ సినిమా చాలా ఆసక్తికరంగా ఉంది. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? ఇంట్రెస్టింగ్గా ఉంది అంటాం అనమాట. అంటే కొన్నిసార్లు మనం కొన్ని విషయాల మీద ఆసక్తి చూపిస్తాం. దీన్ని మనం స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు మనం ఈ ఎక్స్ప్రెషన్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటామండి. ఫర్ ఎగ్జాంపుల్, ఆడికి అమ్మాయిలతో మాట్లాడడం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, వీడికి సొల్లు చెప్పినప్పుడు అంత ఇంట్రెస్ట్ అంటాను. కొన్నిసార్లు నాకు హారర్ మూవీ చూడడం అంటే బాగా ఇంట్రెస్ట్ అండి అన్నాను అనమాట. ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, రైట్. ఇలాంటి సినిమా కబుర్లు, పాలిటిక్స్ మాట్లాడాలంటే నాకు ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా మీరు ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ లేదు అంటారన్నమాట. ఇక్కడ చాలామంది చేసే ఒక తప్పు ఏంటంటే I have interest, I don't have interest అంటూ ఉంటారు. మరి దీన్ని నాకు ఒక పని చేయడంలో ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు దాన్ని ఎలా చెప్పాలి అనేది మనకి ఈరోజు టాపిక్. ఓకే, నా మన ముందు ఎవరు అనేది కాన్సెప్ట్. నేను ఐ, నువ్వు యు, ఆవిడ షీ, వాళ్ళు దే. దీని ఎలాగో సబ్జెక్ట్ అంటాం ఇంగ్లీష్లో. ఇప్పుడు ఆ సబ్జెక్ట్ తర్వాత is, am, are. నీ గతాన్ని గురించి చెప్తుంటే వాజ్, వర్, నీ ఫ్యూచర్ గురించి చెప్తుంటే will be. So అంటే బీ ఫామ్ రావాలి, సబ్జెక్ట్ ప్లస్ బీ ఫామ్. అది is, am, are, was, were అనేది టెన్స్ బేస్ చేసుకుని ఉంటుంది. దాని తర్వాత మనం అనుకున్నటువంటి టాపిక్ ఆసక్తికరంగా, రైట్. దాన్ని ఇంట్రెస్టెడ్ ఇన్, ఇంట్రెస్ట్ కాదు, ఈడీ యాడ్ చేయండి, అడ్జెక్టివ్ అంటాం అనమాట. ఇప్పుడు దాన్ని ఇంట్రెస్టెడ్, ఆ తర్వాత మళ్ళీ ఇన్ వస్తుంది, ఇంట్రెస్టెడ్ ఇన్. దీని తర్వాత నీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అది వన్ వర్డ్లోనూ టూ వర్డ్స్లోనూ చెప్పగలిగితే దాన్ని డైరెక్ట్గా ఆబ్జెక్ట్ చెప్పొచ్చు. For example, I'm interested in news. వార్తలు అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ అని అనమాట. Yeah, she is very much interested in politics, ఇది మనం చెప్పొచ్చు. ఇన్ కేస్ నాకు ఆ పని చేయడం అంటే ఇంట్రెస్ట్ అన్నావు ఇప్పుడు నువ్వు, నాకు అన్నదంటే ఇంట్రెస్ట్ అని అనే బదులు నాకు ఆ పని చేయడం అంటే ఇంట్రెస్ట్. ఇప్పుడు నేను కొత్త వాళ్ళతో మాట్లాడడం అంటే నాకు బాగా ఇంట్రెస్ట్, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే నాకు ఇంట్రెస్ట్, రైట్. అలా చేయటం అంటే ఇంట్రెస్ట్ అన్నప్పుడు మనం అనుకున్న ఇన్ తర్వాత subject is am are interested plus in కదండి. దీని తర్వాత ఆబ్జెక్ట్ బదులు ఇప్పుడు నువ్వు యూజ్ చేసిన వర్డ్ వర్బింగ్ ఫామ్.
వర్బింగ్ ఫామ్ తర్వాత object. For example, I'm very much interested in talking to the strangers. She is very interested in interacting with the juniors. Now the media is interested in knowing the facts about the celebrities. Nowadays the people are very much interested in spreading the rumours. అంటే అవతల వాళ్ళు స్ప్రె రూమర్స్ స్ప్రెడ్ చేయడంలో వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నాకు ఈ పని చేయడం అంటే ఇంట్రెస్ట్, ఇలా మనం చెప్పొచ్చు. ఇప్పుడు మీరు అడగొచ్చు, సార్ మీరు చెప్పే స్ట్రక్చర్లో subject is am are interested in plus object అన్నారు, లేదా వర్బింగ్ ఫామ్ ఆబ్జెక్ట్ అన్నారు, కానీ మీరు చెప్పే ఎగ్జాంపుల్లో మాత్రం వెరీ అనో సో మచ్ అనో వస్తున్నాయి కదా, ఇదేంటి మరి అని చెప్పి అడగొచ్చు. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. I'm interested in talking to the strangers అంటే కొత్త వాళ్ళతో మాట్లాడడం నాకు interest. I'm very interested in talking to the strangers, నాకు కొత్త వాళ్ళతో మాట్లాడడం అంటే బాగా interest. I'm very much interested in talking to the strangers, నాకు వాళ్ళతో మాట్లాడడం అంటే చాలా ఎక్కువ ఇష్టం, బాగా ఇష్టం అని ఎప్పుడైతే హైలైట్ చేస్తున్నావో అప్పుడు వెరీ మచ్ అను, లేదా చాలా అన్నావు అక్కడ వెరీ అను, లేదా టూ అనొచ్చు, సో అని కూడా అనొచ్చు. అలాగే జస్ట్ ఇది ఎక్కువ చాలా గీలా అనకుండా జస్ట్ ఇంట్రెస్ట్ అన్నావు, అప్పుడు I'm interested in. Okay, నా అలాంటి చెత్త మాట్లాడడం, అలాంటి విషయాలు తెలుసుకోవడం నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, హెల్ అని చెప్తాను అన్నమాట. అలాంటి విషయాలు మాట్లాడడం, అలాంటి చెత్త చూడడం నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్తాను అన్నావు. ఇప్పుడు లేదు అన్నావు కదండి. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం కదండి, is am are అని సబ్జెక్ట్ తర్వాత subject is am are not తర్వాత interested in. I'm not interested in talking about the rubbish, అలాంటి చెత్త మాట్లాడడం నాకు ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళిపో. రైట్. అంటే ఎవడో వచ్చాడు, కాలేజీలోనో క్లాస్లోనో జరిగే చెత్త ఏదో మాట్లాడుతున్నాడు, చదువుకునే పర్సన్ డిస్టర్బ్ చేస్తున్నాడు, యా ఈ పెంట నాకు ఎందుకు నువ్వు వెళ్ళే అంటాం కదా, అంటే you're not interest in the things. Right. I'm interested in, I'm not interested in, ఉంది లేదు. యా ఒకసారి దీన్ని మనం ఫినిష్ చేసేద్దాం. ఇప్పుడు నేను పాజిటివ్గా రెండు చెప్తాను, నెగిటివ్గా రెండు చెప్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. She is very interested in making experiments in the kitchen, అంటే తనకి కిచెన్లో ఎక్స్పెరిమెంట్స్ చేయడం అంటే బాగా ఇంట్రెస్ట్ అని the meaning అనమాట. ఇప్పుడు ఆవిడకి గెస్ట్లు ఎంటర్టైన్ చేయడం అంటే నచ్చదు, వాటి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అన్నాం అనమాట. ఇప్పుడు దాన్ని ఎలా చెప్తామంటే, ఇందాక ఇంట్రెస్టెడ్ ఇన్ అన్నాం కదండి, ఇప్పుడు not interested in. ఒకసారి చూద్దాం. She is not interested in entertaining the guest, లేదా she is not interested in cooking food for others. Family కోసం వంట చేయడం నచ్చదు కానీ వేరే వాళ్ళ కోసం ఫుడ్ చేయడం నచ్చదు, ఇంట్రెస్ట్ ఉండదు. రైట్, అది మీనింగ్ అనమాట. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. I'm interested in visiting new places, అంటే నాకు కొత్త కొత్త ప్లేసెస్ సందర్శించుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ అండి అని చెప్తాను అన్నమాట. సందర్శించడం అంటే వెళ్ళి చూడటం. రైట్. ఇప్పుడు ఇంటి దగ్గర ఉండటం ఇష్టం లేదండి నాకు అని చెప్తాను అన్నమాట. ఇంట్రెస్ట్ ఉండదు ఇంటి దగ్గర ఉండటం ఖాళీగా.
I'm interested in visiting the new places అనేది అన్నావు కదండి, ఇప్పుడు దాన్ని మారుస్తున్నాం. I'm not interested in staying at home alone. నాకు ఒంటరిగా ఇంటి దగ్గర ఉండాలంటే ఇష్టం ఉండదండి. బయటికి వెళ్ళిన కొత్త ప్లేసులు చూడడం అంటే ఇంట్రెస్ట్ బాగా. అది మనం చెప్పుకున్నదన్నమాట. ఇలా మనం interested in, not interested in అనేటువంటి ఎక్స్ప్రెషన్తో మనకు దాని మీద ఉన్న ఆసక్తిని, లేని ఆసక్తిని చూపించవచ్చు. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకునే వాళ్ళు, మన కంటెంట్ నచ్చిన వాళ్ళు, అలాగే కొత్త ఎక్స్ప్రెషన్స్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని లైక్ చేసి ఫాలో అవుతూ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. MANI sir, life spoken English.